నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. మలాఖీ గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. మలాఖీ 3వ అధ్యాయము 11వ వచనం మీరు అండర్లైన్ చేసుకోండి. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి భూమి పంటను నాశనము చేయవు. మీ ద్రాక్ష చెట్లు ఆకాల ఫలములను రాల్పకయుండునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను. పురుగులను పంపిస్తానన్నాడు ఒక చోట, పంపించిన పురుగులు ఏ పురుగులారా బయటకు పోండి గద్దిస్తాడట. అన్నీ ఆయన చేతిలో ఉంటాయి. మనము ఆయన వైపు చూస్తే ఆయన మన చేతి పని వైపు చూస్తాడు. మనం ఆయన వైపు చూడకపోతే ఎలాంటి దేవుడు అంటే మన దేవుడు, మీరు నా వైపు చూడండి, మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి, మీరు నా వైపు చూస్తే నేను మీ యొక్క కష్టార్జితం వైపు నేను చూస్తాను. గొప్ప లాజిక్ ఉంటుంది దీని దగ్గర. ఆయనకి దూరంగా జీవిస్తే మన చేతి కష్టార్జితం, మన పంట ఆక్వాకల్చర్ అవ్వచ్చు, లేకపోతే పాడి పంటలు అవ్వచ్చు, కొబ్బరి అవ్వచ్చు, ధాన్యం అవ్వచ్చు, వీటన్నిటికి పురుగు పట్టిస్తాడనమాట. మనం ఆయనకు దూరంగా ఉంటే పురుగు పట్టింది దేవుడా అని ఏడిస్తే, మరి మళ్ళీ దేవుడా అని ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే జాలిపడి ఏ ఆ పురుగులారా పొండి అంటాడు అంతే. ఆయన పొండి అన్న వెంటనే పురుగులారా గెట్అవుట్ అంటే ఒక ప్రత్యేకమైన గాలి మన పంట మీదకి వస్తుంది. మన పంట మీదకి ఒక గాలి వచ్చినప్పుడు నేను ఆ సైంటిఫిక్ రీజన్ కూడా చూశాను. నేను కొన్ని విషయాల మీద పరిశోధన చేస్తూ ఉంటుంటాను. మాకు కూడా కొంచెం వ్యవసాయం ఉండటం వల్ల, అగ్రికల్చర్ ఉండటం వల్ల చాలా సమయాలు నేను నా తండ్రితో ఉన్నప్పుడు కొన్ని విషయాలు చెప్పేవారు. ఒక గాలి పుడితే ఒక గాలి